అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కజ్జికాయలు అయితే ఒకప్పుడు కాలంలో చాలా ఇష్టంగా తినేవాళ్ళు. బట్ ఇప్పుడున్న షుగరు, బీపీల వల్ల స్వీట్ చాలా తగ్గించేస్తారు. కజ్జికాయలు అంటే పల్లెటూరు వాళ్ళు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. కానీ షుగరు, బీపీ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి రావడం వల్ల కజ్జికాయలు అనేటివి మరుగున పడిపోయాయి. ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. ఎలాంటి వాళ్ళైనా బాగా తినచ్చండి. మీ ఇష్టం, ఎన్ని తిన్నా నో ప్రాబ్లం. కానీ కజ్జికాయ తిన్నామన్న ఫీల్ అయితే వస్తుంది. ఒక్కసారి నేను చేసే కజ్జికాయలు ట్రై చేయండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ అయితే గోధుమ పిండి కప్పు తీసుకున్నా, అరకప్పు రవ్వ తీసుకున్నానండి. సూజీ కానీ అలాగే బొంబాయి రవ్వ కానీ తీసుకుంటే సరిపోతుంది. రెండు కలిపేసి చిటికెడంతా వంట సోడా, రుచి అంతా సాల్ట్ వేసి పిండి అంతా కలిపేయాలి. తర్వాత బాగా వేడి చేసిన ఆయిల్ వేసేయాలి. ఆయిల్ కూడా వేసి పిండినంతా మంచిగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూస్తున్నట్టు పిండి అంతా ఇలా మంచిగా పిసకాలండి. ఫస్ట్ పిండిని అరిచేతిని స్టార్ట్ చేయకూడదు. పిండి అంతా బాగా తడిపేసుకున్నాక ఇప్పుడు స్టార్ట్ చేయాలి అరిచేతిని. అప్పుడే పర్ఫెక్ట్గా పిండి వస్తుందండి. కొంతమంది పిండిలో చేపగానే అరచేతిని వేసి నలిపేస్తారు. పిండి చేతికంతా అంటుకుంటుంది కానీ మంచి క్వాలిటీలో అయితే రాదు. ఒక్కసారి ట్రిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే కారం తీసుకున్న తర్వాత ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ తర్వాత పసుపు, పసుపు తర్వాత కొంచెం అంతా గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మసాలాలన్నీ కలిపేశాను. ఈ మసాలాలో కోడిగుడ్లు తీసుకున్నా ఫ్రెండ్స్. కోడిగుడ్లు ఎందుకు అనుకున్నారా? ఇదేనండి ఈ వంటకు సీక్రెట్. ఈ కోడిగుడ్లు 2 కోడిగుడ్లు తీసుకున్నా. ఇవన్నీ కూడా జనతో బాగా కలిసేలా కలిపేసుకుందాం ఒకసారి మంచిగా. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని ఐటమ్స్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు కలిసిపోయి బాగా ఉంటాయన్నమాట. ఫస్ట్ ఉల్లిపాయలు, తర్వాత నేనైతే కీరా తీసుకున్నా ఫ్రెండ్స్. కీరా ప్లేస్లో క్యారెట్ తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ నా దగ్గర క్యారెట్ లేక కీరా తీసుకున్నా. కీరా వేసాను ఒక 2 టేబుల్ స్పూన్లు. అలాగే ఆలుగడ్డ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. ఉల్లిపాయ, ఆలుగడ్డ, కీరా ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసా. ఉల్లిపాయలు, కీరా అండ్ ఆలుగడ్డ అయితే నేను తుడుము పట్టేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఇలా పొడి పొడిగా ఉంటాయి కాబట్టి ఏం మనకు వాటర్లో కానీ జారిపోవు. బట్ ఇవన్నీ చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఉంటలు పక్కన వేసుకుంటున్నా. ఇవి కజ్జికాయలు చేసేదానికి రేకులు అయితే ఇదో ఈ సైజులో కొడుతున్నా ఫ్రెండ్స్. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు కజ్జికాయలు ఆడడం అస్సలు రాదు. బట్ ఇదేమవుతుందంటే పిండి కాదు కదా, అందుకే అంటుకోవటం లేదు. అంటుకోకుండా సింపుల్గా బాగా వస్తుందండి. చేతకాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఎవరైనా తినచ్చు ఈ రెసిపీని అయితే. అట్లా 1 by 1 మీరు చూస్తున్నట్టుగా వీడియోలు చూసినట్టు ఒక 10 కజ్జికాయలు అయితే అల్లేసానండి.
వీడియోలో చూస్తున్నట్టు క్లారిటీగా చూడండి. చాలామంది పెన్ దాని మీదనే ఒత్తుతారు కదా, కానీ ఇలా ఒత్తితే మాత్రం కరెక్ట్గా రాలే ఫ్రెండ్స్. నాకు ట్రై చేస్తా కానీ ఈ పొజిషన్లో కూడా మీకు చెప్దామన్నట్టు, కానీ నాకు అసలు అవ్వలేదు. లాస్ట్లో కొంచెం ఆ కోడిగుడ్డు జన బయటకు వచ్చి ఈ కజ్జికాయ వేస్ట్ చేసేసాను. ఇలా కరెక్ట్ కాదు, చేతిలోనే కరెక్ట్ అనిపించింది. చేతిలో అల్లేటప్పుడే చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది, ఏమాత్రం తునిగిపోకుండా అంచులు మరసకుండా ఊరికి అతికిస్తున్నాం కాబట్టి గొలుసులాగా నాకు వచ్చేసిందండి ఈజీగా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని లైట్గా ఉండాలి ఆయిల్, మరీ హీటుగా ఉండకూడదు. మరీ హీటుగా ఉంటే మనం కజ్జికాయ అదే ముడిచ్చిపోయే అవకాశం ఉందని లైట్గా కాయినప్పుడే వన్ బై వన్ కజ్జికాయలన్నీ వేసేసాను. అలాగే ఒక 10 నిమిషాలు ఒక పక్క అండి, మంచిగా ఒక పక్క కాలేదాకా మనం కలుపుకోకూడదు. మళ్ళీ తిప్పేసుకున్నామంటే ఆ లోగా ఉండే కోడిగుడ్డు మిశ్రమం అంతా గట్టి పడుతుంది కాబట్టి ఇంకా కజ్జికాయ బయటకు పాడైపోయే అవకాశమే ఉండదు. అందుకని నూనెలో వేయగానే 10 నిమిషాలు అలాగే వదిలేసి మంచి గోల్డెన్ కలర్ రావగానే తీసేయండి. చూడండి నోరూరి కజ్జికాయలు రెడీ అయిపోయాయి. సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. సబ్స్క్రైబ్ టు మన ఛానల్ ఫ్రెండ్స్.